ఇప్పుడు మొత్తం ఊరు మొత్తం ఇందిరమ్మ ఇల్లు కావాలి, ఉచిత కరెంట్ కావాలి అంటే ఒక్కడు
సైడ్ జరగాలి, అందరు సైడ్ జరగాలి.
తినేది అలాగే.
Okay sir. Sir, opening.
Open చేయండి సార్.
అబ్దుల్లాపూర్ మెట్ మండల్ అనాజ్పూర్లో, గుంతపల్లిలో, అదేవిధంగా మజీద్పూర్లో వివిధ అభివృద్ధి కార్యక్రమాలను దాదాపు 80 లక్షల రూపాయలతోని అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు చేపట్టినటువంటి కార్యక్రమాలు. గతంలో మేము ఏదైతే గ్రామాలలో చేసిన కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, లేకపోతే రోడ్లు కావచ్చు, ఏది చేసినా కాంగ్రెస్ ప్రభుత్వంలో మల్రెడ్డి రంగారెడ్డి చేసినవి తప్ప ఎవ్వడు ఈడ చేయలేదు. ఏమన్నా ఉంటే ఇక్కడ వచ్చి తిరిగి వాళ్ళు చేసిందంతా అవినీతి చేసిండ్రు, అభివృద్ధి చేయలేదు.
ఈరోజేమో రాష్ట్రంలో 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిండ్రు. ఒక పింఛన్ ఇవ్వలేదు, ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, ఎవరికి ఇంత సన్న బియ్యం ఇవ్వలేదు. లేకపోతే మేము ఈరోజు కరెంటు, ఉచిత కరెంటు ఇస్తున్నాం గ్రామాలలో. అదేవిధంగా ప్రతి పేదవానికి ఇల్లు కట్టిస్తున్నాం. మేము చేసే ఏ కార్యక్రమమైనా మేము ప్రజల కోసం చేస్తాం. మాదేమో పబ్లిక్ లిమిటెడ్, వాళ్ళేమో ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. వాళ్ళది వాళ్ళ కుటుంబానికి సంబంధించిన కంపెనీ అది. ఇంకా కూడా కొంతమంది అమాయకులను గ్రామాలలో ఇంకా మోసం చేస్తున్నారు. 7 లక్షల కోట్లు అప్పు చేసి మన నెత్తిన పెట్టినోని గురించి మాట్లాడాలనా, ఇంటింటికి పేదోని గుండెల్లో ఉండే ఇందిరమ్మ రాజ్యాన్ని చూడాలా అనేది ఆలోచించుకోమని గ్రామాలలో నేను ప్రతిరోజు చెప్తున్నా. ఈరోజు గ్రామ పంచాయతీ ఎన్నికలు, మండల ప్రజా పరిషత్ ఎన్నికలు, జిల్లా పరిషత్ ఎన్నికలు వచ్చినప్పుడు నిజమైన పేదోడు, నిజంగా అవినీతి అక్కర్లేదు, డబ్బులు అక్కర్లేదు, మాకు అభివృద్ధి కావాలనుకుంటోడు ఒక్కడు కూడా ఊర్లల్లో ఏ పార్టీ కోటేయరు. అంతా కూడా ఇందిరమ్మ రాజ్యం ఉంటేనే మాది ఈ పార్టీ అని పనిచేసేటువంటి పరిస్థితి ఈరోజు గ్రామాల్లో వచ్చింది. నేను ఏ గ్రామంలోకి పోయినా ప్రతి ఒక్కరూ అసలు మాకు పార్టీలతో సంబంధం లేదు, మీతోనే మాకు పని, అభివృద్ధి జరగాలి అంటే మీరు మాత్రమే చేసిండ్రు గతంలో, ఇప్పుడు కూడా మీరే చేయాలని అంటున్నారు. అందుకే జనం గుండెల్లో ఉండేటువంటి మాట మాకు తెలుసు. మేము ఈడ 30-40 సంవత్సరాల నుంచి నేను ఈ ప్రాంతానికి ఎమ్మెల్యే ఉన్నా లేకపోయినా గుండెల్లో పెట్టుకొని వాళ్ళకి ఏ ఆపదొచ్చినా ఏ సాపదొచ్చినా అద్దుమరాత్రి ఆదుకునేటువంటి పరిస్థితి మేము. ఎవడో వచ్చి ఆగమాగం చేసి ఈ ప్రాంతాన్ని అధ్వానం చేసినోడిని ఇంకా కూడా అక్కడోడు అక్కడోడు వెళ్తే మాట్లాడుతున్నారు. ఇప్పుడైనా తమ్ముళ్ళారా, ఎక్కడన్నా ఈ దొంగల వెంట తిరిగినోడు ఉంటే వెంటనే మానుకోండి. మీరు గ్రామాల అభివృద్ధి కావాలన్నా లేకపోతే మీకు వచ్చే ఆ చిల్లర మెతుకులు కావాలన్నా చూసుకోండి. కాబట్టి అందరూ కూడా కలిసి రండి. మన ప్రభుత్వం ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. దాన్ని మీరందరూ కూడా ముందుండి నడపమని, మీరే దానికి బాధ్యత తీసుకోమని, డబ్బులు ఇచ్చే బాధ్యత నాది, గ్రామాలలో పని చేయించుకునే బాధ్యత మీది, మీరు ముందుండి నడపమని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా.